హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రొఫెసర్ కె సత్యప్రసాద్ విరచిత అంశంగా ఛత్రపతి శివాజీ 395వ జయంతి నివాళి ఇక వినిపిస్తాను, వినండి. ఛత్రపతి శివాజీ 395వ జయంతి. దాచేస్తే దాగేది కాదు, వక్రీకరిస్తే వక్రమయ్యేది కాదు చరిత్ర అంటే. కట్టుకథలను నమ్మకండి, శివాజీ అసలు చరిత్రను తెలుసుకోండి. శివాజీ చావుకు, ఆయన కుమారుడి చావుకు ఎవరు కారణం? శివాజీ పూర్తి చరిత్రను వినండి, వాస్తవాలు తెలుసుకోండి. శివాజీ భోంస్లే వంశానికి చెందినవాడు. క్రీస్తు శకం 1630 ఫిబ్రవరి 19న జన్మించారు. తల్లి జిజియాబాయి, తండ్రి షాహోజీ భోంస్లే. శివాజీ చిన్నప్పటి నుంచి యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు. స్వాతంత్ర రాజ్యం ఏర్పాటు చేయాలనే ఆకాంక్షను 1645లో వ్యక్తీకరించాడు. దాదాజీ నరసప్రభువుకు రాసిన ఉత్తరంలో తన రాజ్యస్థాపన భావనను వ్యక్తీకరించాడని చరిత్రకారులు తెలుపుతున్నారు. దక్కనీ సుల్తానులు మొఘల్ సామ్రాట్టులకు భిన్నంగా రాజ్యం ఏర్పాటు చేయాలని శివాజీ అనుకున్నాడు. 16 ఏళ్ల వయస్సులో తోర్నా కోటను ఆక్రమించాలని ప్రయత్నించాడు. కొద్ది కాలం తరువాత తండ్రి మరణించాడు. అప్పటినుంచి శివాజీ తన దండయాత్రను కొనసాగించాడు. అది 1664లో మరాఠా సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసే వరకు కొనసాగింది. 1674 జూన్ 16 రోజున ఛత్రపతి శివాజీ పట్టాభిషేకం జరిగింది. శివాజీ మహారాజు మీద బ్రాహ్మణుల కోపానికి కారణం ఏమిటి? శివాజీ శూద్రుడు కావటమే వారి కోపానికి కారణం. బ్రాహ్మణులు, దక్కనీ సుల్తానులు మొఘల్ పాలననైనా వారు సహిస్తారు, కానీ శూద్రుల రాజ్యాన్ని ఒప్పుకోరు. శూద్రులు పాలించే చోట బ్రాహ్మణులు ఉండరాదని మనుధర్మం ఆదేశిస్తుంది. మహారాష్ట్రలోని కొంకణ్ ప్రాంతాల్లో, ఇతర ప్రాంతాల్లోనూ బ్రాహ్మణులు అధిక సంఖ్యలో ఉన్నారు.
మనం ధర్మశాస్త్రం ప్రకారం వీళ్ళు శివాజీ కులం కారణంగా అక్కడి ప్రాంతాన్ని విడిచి వెళ్ళాలి, లేదా శివాజీకి లోబడి అక్కడే జీవించాలి. అందుకే శివాజీని అంతం చెయ్యాలని నిర్ణయించుకున్నారు. బీజాపూర్ సుల్తాన్ ఆదిల్ షా దగ్గరికి వెళ్ళి శివాజీని అంతం చేయాలని కోరారు. ఆదిల్ షాతో సంప్రదింపులు జరపడానికి కృష్ణభాస్కర్ కులకర్ణి బ్రాహ్మణుల తరపున వెళ్ళాడు. ఎంతో బతిమాలితే ఆదిల్ షా శివాజీని అంతం చేసేందుకు ఒప్పుకొని అఫ్జల్ ఖాన్ అనే సేనాని నేతృత్వంలో 1659లో తన సైన్యాన్ని పంపాడు. అఫ్జల్ ఖాన్ శివాజీని ప్రతాప్గఢ్ కోట నుండి బయటకు రప్పించడానికి చాలా ప్రయత్నాలు చేశాడు. గ్రామాల మీద దాడులు చేయించాడు, ప్రజలపై దాడులు చేయించాడు. ఈ దాడులకు బ్రాహ్మణ వర్గం పూర్తిగా సహకరించింది. శివాజీ ఈ చర్యలన్నీ గమనించి తన సైన్యంతో వచ్చి ఆదిల్ షా సేనాని అయిన అఫ్జల్ ఖాన్ని యుద్ధంలో చంపేశాడు. తర్వాత తనపై హత్యాయత్నం చేయించింది బోవర్ అయి ఉంటారు అని ఆలోచిస్తూ ఇదంతా చేసింది కృష్ణభాస్కర్ కులకర్ణి అని తెలుసుకుంటాడు. ఇంత పని కృష్ణభాస్కర్ కులకర్ణి ఎందుకు చేశాడంటే శివాజీ బ్రాహ్మణ రాజ్యం కాకుండా బహుజన రాజ్యాన్ని నిర్మించాడని వాళ్ళు కక్షగట్టినట్లు తెలుసుకుంటారు. నిజానికి శివాజీకి కులం మతం అనే పట్టింపులు ఎప్పుడూ లేవు. ఆయన సైన్యంలో అన్ని మతాల వారు, అన్ని కులాల వారు ఉన్నారు. ఆయుధం పట్టే హక్కును శూద్రులకు, అతిశూద్రులకు మనుధర్మశాస్త్రం నిషేధించింది. కానీ శివాజీ ఆయుధం పట్టే హక్కును ఇవ్వడమే కాదు, రాజ్యంలో కీలక పదవులను కూడా శూద్రులకు కట్టబెట్టాడు. శూద్ర రైతాంగాన్ని దోచుకునే పట్వారీలకు, కరణాలకు వీళ్ళంతా బ్రాహ్మణులే అన్న విషయం వేరే చెప్పక్కర్లేదు కదా. కఠిన శిక్షలు విధించాడు. రైతాంగానికి నూతన సాగు పద్ధతులు నేర్పాడు. పంటలను దోచుకోవటానికి, దాచుకోవటానికి గిడ్డంగులు ఏర్పాటు చేయించాడు. అతిశూద్రులకు భూమి మీద హక్కులు కల్పించాడు. మహర్, చమార్, మాంగ్, మాతంగ్ ఆ కులస్తులకి సైన్యంలో పదవులు ఇచ్చాడు. ఆత్మగౌరవం, అధికారం ఇవ్వటం వల్ల అంటరాని ప్రజల స్థితి మారిపోయింది. ఆ తర్వాత బ్రాహ్మణులు ఔరంగజేబుతో చేతులు కలిపి శివాజీ నివసిస్తున్న కోటలోని ఒక ఆడ వ్యక్తితో ఆమె కొడుకు రాజారాంకు రాజ్యం ఇస్తామని ఆశ చూపి శివాజీ తినే అన్నంలో విషప్రయోగం చేయించారు. దాంతో తీవ్ర అనారోగ్యం పాలైన శివాజీ మరణించాడు. ఇక ఆ తర్వాత శివాజీ కుమారుడు శంభాజీని కూడా కొంతకాలం తర్వాత చంపేశారు. చివరికి పీష్వాలు శివాజీ రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు.
నిజం మాట్లాడితే శివాజీ లౌకికవాది. ఆయన తన సైన్యంలో అన్ని మతాల వారిని, అన్ని కులాల వారిని తీసుకున్నాడు. శివాజీ మహారాజ్ మొత్తం సైన్యం 2,35,000 మంది. అందులో మరాఠా సైనికులు 1,75,000 మంది, మహర్ సైనికులు 30,000 మంది, ముస్లిం సైనికులు 10,000 మంది, ఇతర కులాల సైనికులు 20,000 మంది. ఇందులో బ్రాహ్మణ, సాలి, పాలి, నబీ, సుత్తార్ మొదలైన వారు కూడా ఉండేవారు. శివాజీ మహారాజ్ సైన్యంలోని ముఖ్య ముస్లిం సైన్యాధికారులు సిద్ది హిలాల్, ఇతను శివాజీ మహారాజ్ సేనలో చనిపోయే వరకు ఉన్నాడు. దర్యా సారంగ్ శివాజీ మహారాజ్ నావికాదళం యొక్క మొదటి కమాండర్. నూర్ఖాన్ బేగ్ శివాజీ మహారాజ్ సైన్యం యొక్క మొదటి కమాండర్. అఫ్జల్ ఖాన్పై విజయం సాధించడంలో ముఖ్య పాత్ర పోషించింది ఇతనే. ఖాజీ హైదర్ శివాజీ యొక్క న్యాయ సలహాదారు. దౌలత్ ఖాన్ శివాజీకి అతి ముఖ్యమైన అంగరక్షకుడు. ఇవన్నీ పక్కన పెడితే క్షత్రియుడు కాదని శివాజీకి పట్టాభిషేకం చేయటానికి నిరాకరించింది నాటి బ్రాహ్మణులే, వారే హిందువులే. కాశీ నుంచి గాగభట్టు అనే బ్రాహ్మణుణ్ణి పిలుచుకొని వస్తే తన ఎత్తు బంగారు కానుకలు స్వీకరించి కూడా అతను తన ఎడమకాలి బొటనవేలుతో శివాజీ నుదుట తిలకం దిద్ది పట్టాభిషేకం చేశాడు. ఎందుకంటే శివాజీ శూద్రుడు కాబట్టి అలా చేశాను అన్నాడు. శివాజీని ఆ రకంగా అవమానించింది ఒక బ్రాహ్మణుడే, హిందువే. శివాజీని తన గుడారానికి ఆహ్వానించి చంపడానికి మొఘల్ సేనాని అయిన అఫ్జల్ ఖాన్ కుట్ర పన్నితే ఆ విషయాన్ని శివాజీకి తెలిసింది. రస్తీం జమాన్ అనే ముస్లిం వ్యక్తే తెలిపింది. ఈ రస్తీం జమాన్ సూచన మేరకే శివాజీ ఇనుప పంజాలు ధరించి అఫ్జల్ ఖాన్ను వధించడం జరిగింది. కానీ సాటి హిందూ చక్రవర్తి అయిన శివాజీని కుట్రతో చంపాలని అఫ్జల్ ఖాన్కు సూచించింది కృష్ణాజీ భాస్కర్ కులకర్ణి అనే బ్రాహ్మణుడే, హిందువే. ఈ విషయాన్ని, చారిత్రక సత్యాలు ఇవి తెలిసి కూడా కొందరు శివాజీని హిందూ మతానికి ప్రతినిధిగా, ముస్లిం మత ద్వేషిగా చూపించే ప్రయత్నాలు నేడు చేస్తున్నారు. ఇది చాలా దారుణం. ఉగాది, ఉగా యుగ ప్లస్ ఆది యుగం మొదలు కావటం చరిత్ర. శివాజీ కొడుకు ఛత్రపతి శంభాజీ రాజు అయ్యాడు. ఆయన తన తండ్రి అయిన ఛత్రపతి శివాజీ మహారాజ్ చేపట్టిన కార్యాన్ని పూర్తి చేయటానికి కంకణం కట్టుకున్నాడు. ఈయన బ్రాహ్మణుల చేత రాయబడిన శూద్రులకు చదువుకునే హక్కును కాలరాసిన మనుస్మృతిని ధిక్కరించి బుద్ధభూషణం అనే పుస్తకాన్ని రాశాడు. వేద పురాణ గ్రంథాలన్నీ అధ్యయనం చేసి ఈ దేశానికి బౌద్ధం ఒకటే మార్గం అని చెప్తూ బౌద్ధ సిద్ధాంతాలను ప్రచారం చేయపూనుకున్నాడు. అందుకని బ్రాహ్మణులకు శంభాజీ మీద మరింత ఆగ్రహం కలిగింది. అంతేకాకుండా శంభాజీ మిగతా శూద్ర కులాలన్నింటినీ చైతన్యం చేయ పూనుకున్నాడు. ఇలా శూద్ర కులాలన్నింటినీ చైతన్యం చేయటం బ్రాహ్మణులకు మరింత ఉక్రోషం కలిగేలా చేసింది.
తమ మనుధర్మ సిద్ధాంతాలకు వాటిల్లిన పెను ప్రమాదాన్ని అంతమొందించడానికి చెల్లా చెదురైన బ్రాహ్మణులంతా ఏకమై మొఘల్ పాలకుడు ఔరంగజేబుతో చేతులు కలిపారు. అప్పుడు బ్రాహ్మణులు కుటిల యత్నంతో, కుట్రతో తమకు అదునైన సమయం చూసి శంభాజీని బంధించడానికి ఔరంగజేబుకు కబురు పెట్టగా, అప్పుడు ఔరంగజేబు సేనలు శంభాజీని ఆయన అనుచరులను బంధించి బ్రాహ్మణులకు అప్పజెప్పారు. అప్పుడు బ్రాహ్మణులు మనుస్మృతిలో శూద్రకులాల ప్రజలకు ఎటువంటి శిక్షలు వేయాలో రాసినట్లుగా శంభాజీ మహారాజ్ కళ్ళు పీకి, చర్మం ఒలిచి, నాలుక కోసి, మొండెం నుంచి అదే శంభాజీ తలను వేరు చేసి క్రూరాతి క్రూరంగా హత్య చేశారు. ఆయన తలను, ఆయన అనుచరుల తలలను వారి మొండాల నుంచి వేరు చేసి ఆ తలలను వారి బ్రాహ్మణుల ఖడ్గాలకు గుచ్చి పూనా వీధుల్లో ఊరేగించారు. చూడండి, మీ చక్రవర్తి మమ్మల్ని ధిక్కరించిన వాడు, కులధర్మాన్ని ధిక్కరించిన వాడు, వీడికి ఏ గతి పట్టిందో చూడండి. మీలో ఎవరన్నా ఇలా చేస్తే మీకు కూడా ఇదే గతి పడుతుంది అని ప్రజలను హెచ్చరిస్తూ వీధుల్లో ఊరేగారు ఆనాటి పీష్వా బ్రాహ్మణులు. ఆనాడు శంభాజీ పరిపాలన వలన శూద్రులందరూ ఎదిగారు. ముఖ్యంగా అంటరాని వారు అంటే ఈనాటి ఎస్సీలు ఆత్మగౌరవంతో బ్రతికారు ఆనాడు. అయితే శంభాజీ శవాన్ని అలా అనాథ శవంలా చూడలేక ఆనాటి అంటరాని కులాల వారు, అదే నేటి ఎస్సీలు అని చెప్పబడేవారు, శంభాజీ మహారాజు శవాన్ని, తలను ముండాన్ని ఒక దగ్గర చేర్చి గౌరవంగా అంతిమ సంస్కారాలు చేశారు. అలా వాళ్లను ధిక్కరించి శంభాజీకి అంతటి గౌరవంగా అంతిమ సంస్కారాలు చేసినందుకు బ్రాహ్మణులు ఆనాటి నుండి అంటరాని వారికి, అదే నేటి ఎస్సీలకు శిక్షగా మూతికి ముంత, ముడ్డికి చీపురు తగిలించారు. అంతేకాక అంటరాని వారిపై మరెన్నో ఆంక్షలు పెట్టారు. అలా ఛత్రపతి శంభాజీని చంపి ఈ రోజుతో శూద్రరాజ్యం అంతమైపోయింది, బ్రాహ్మణుల ఆధ్వర్యంలో సరికొత్త యుగం కాలం మొదలైంది అని చెప్పడానికి ఆ రోజున పండుగ చేసుకున్నారు. ఆ పండుగ పేరు గుడి పడువా లేదా ఉగాది. అదే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉగాదిగా జరుపుకుంటాం. గుడి పడావా రోజున బ్రాహ్మణులు చెంబులకు ఎర్రని వస్త్రాలు కట్టి దానిలో ఒక కర్రను గుచ్చి పైకెత్తి పట్టుకుని తిరుగుతారు. ఆనాడు శంభాజీ మరియు ఆయన అనుచరుల తలలను కత్తులకు గుచ్చి ఊరేగించిన దానికి గుర్తు ఇలా తలలకు బదులుగా చెంబుల్లో, ఖడ్గాలకు బదులుగా కర్రలను గుచ్చి ఆ కర్రను పైకెత్తి పట్టుకుని వీధుల్లో ఊరేగుతారు. కానీ బ్రాహ్మణుల దృష్టిలో ఉగాది అంటే ఉగానికి ఆది ఉగాది అని అర్థం. అంటే ఇక ఈ రోజుతో కొత్త యుగం మొదలైంది అర్థం అని చెబుతారు. నిజానికి ఛత్రపతి శంభాజీ పరిపాలన యుగం అంతమైపోయి బ్రాహ్మణ పీష్వాల యుగం ఆ రోజున మొదలైంది అని అర్థం.
బ్రాహ్మణుల మాటల్లో చాలా చాలా నిగూఢమైన అర్థం ఉంటుంది. అందుకే వాళ్ళు మాట్లాడే చెప్పే ప్రతి మాటను, పదాన్ని జాగ్రత్తగా ఆలోచించి అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యండి. ఇది ఉగాది వెనక దాగిన అసలు చరిత్ర. భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఛత్రపతి శివాజీ జయంతిని 1880లో గొప్ప సంఘ సంస్కర్త అయిన మహాత్మా జ్యోతిరావు పూలే ప్రారంభించారు. జ్యోతిరావు పూలే సత్యశోధక సమాజం ద్వారా రాయ్గఢ్లో శివాజీ సమాధిని కనుగొన్నారు. పూలే 1869లో శివాజీపై ఒకటవ పోవాడా మరాఠీ సాంప్రదాయక కీర్తనను కూడా రచించారు. శివాజీ మహారాజ్ ఏప్రిల్ 3, 1680 నాడు చనిపోవటం జరిగింది. ఈ చనిపోవటం అనేది రక్తం కక్కుకోవడం వలన అని చరిత్రలో రాయబడింది. ఇలాంటి తప్పుడు సమాచారాన్ని చరిత్రలో నమోదు చేసింది కూడా ఆనాటి బ్రాహ్మణ రచయితలే. ఈయన చనిపోయిన తర్వాత ఈయన కుమారుడైన శంభాజీ మహారాజ్ శివాజీ మరణం కేవలం విషప్రయోగం వల్ల మాత్రమే జరిగింది అని నిర్ధారణ చేశాడు. తన తండ్రి మరణానికి కారణమైన శివాజీ మంత్రులు కూడా అయిన బ్రాహ్మణులను ఆమాంజీ దత్తో కులకర్ణి, మోరోపోత్ పింగల్, హీరోజ్ పర్జాండ్, బాలాజీ అవాజీ అనే వారిని శంభాజీ ఉరి తీయించటం జరిగింది. శివాజీ ఒక శూద్రుడు. శూద్రుడికి ఈ దేశంలో కత్తిపట్టే హక్కు లేదు. కేవలం క్షత్రియ కులం వారికే అర్హత ఉంది. కానీ ముస్లిం పాలకులు ఈ గడ్డ మీదకి రావటంతో మొదటిసారి భారీగా కింది కులాల వారు కూడా కత్తిపట్టి సుల్తాన్ల కింద తమ శౌర్యాన్ని, నమ్మకాన్ని చూపి అనేక పదవులు పొందారు. అలా పదవులు పొందిన కుటుంబాల్లో దక్కన్ ప్రాంతాన్ని పాలించిన అహ్మద్ నగర్, బీజాపూర్, బీదరు, బీరార్, గోల్కొండ సుల్తాన్ల కింద చాలామంది ఎదిగారు కూడా. అలా ఎదిగిన వాళ్లలో శివాజీ కుటుంబానికి చెందిన వారు కూడా ఉన్నారు. శివాజీ తండ్రి షాజీ భోన్స్లే మరియు అతని బంధువులు ఈ సుల్తాన్ల వద్దనే నమ్మకమైన సేనానులుగా పనిచేశారు. తండ్రి బాబాయి వరుసల్లో కత్తి విద్యలు నేర్చిన శివాజీ మహర్, కోలి, సోంకాలి, రామోసి, జింజర సిద్ధీలు వంటి కింది కులాలకు చెందిన యువకులు, ముఖ్యంగా అప్పటికే తండ్రి బాబాయిలకు మొదటిసారి సైన్యంలో అవకాశం కల్పించిన ముస్లిం పాలకుల కింద పనిచేసి మతం మారిన ఇతర ముస్లిం యువకులతో ఒక స్వతంత్ర ప్రాంతం ఏర్పాటు చేసుకొని పాలించాలని కలలుగని దాని సాధన కోసం పోరాడాడు శివాజీ. అయితే అతడు అప్పుడు పోరాడింది పక్కనే ఉన్న అహ్మద్నగర్, బీజాపూర్లను పాలించిన సుల్తాన్లు, ఢిల్లీలో మొఘల్ పాలకులు ఇస్లాం మతానికి చెందినవారు కాబట్టి శివాజీని హిందూ పాలకుడుగా ఇస్లాం పాలకుల మీద పోరాడినట్లు తర్వాతి కాలంలో అనువదించారు. దీనికి కారణాలు చూసే ముందు సమకాలీనంలో వాస్తవాల్ని చూస్తే శివాజీ మాలిక్ అంబర్ అనే ప్రఖ్యాత గెరిల్లా యుద్ధవీరుడి సహకారం ద్వారానే రాజ్యం సాధించాడు. శివాజీ సైన్యంలో దాదాపు అందరూ కింది కులాల వాళ్ళు ముస్లింలే.
ఒకసారి అతడి పక్కనున్న వారిని చూస్తే అతడి ఆయుధాగారం అధిపతి ఇబ్రహీం ఖాన్ ఒక ముస్లిం, నావికా దళాధిపతి సిద్దిం సంభాల్ ఒక ముస్లిం, శివాజీ అత్యంత నమ్మకస్తుడు విదేశీ వ్యవహారాల మంత్రి మౌలానా హైదర్ ఒక ముస్లిం. అఫ్జల్ ఖాన్ అనే సైనికాధికారిని చంపినందులకు అతని గౌరవార్థం ఒక దర్వాజాని రాయగఢ్లో నిర్మించాడు. అఫ్జల్ ఖాన్ని అంతమొందించడానికి బగ్నక్ అనే ఉక్కు గోళ్లని అందించి శివాజీ ప్రాణాలు కాపాడినవాడు రస్తిం జమాన్ ఒక ముస్లిం. ఔరంగజేబుతో యుద్ధం చేసి ఓడినప్పుడు సంధి కోసం పంపిన దూత ఖాజీ హైదర్ ఒక ముస్లిం. మొఘళ్ళ తరఫున యుద్ధం చేసి శివాజీని బంధించిన సైనికాధికారి రాజపుత్రుడు జైసింగ్ ఒక హిందువు. జైసింగ్ శివాజీని బంధించి తీసుకువెళ్తే అక్కడ ఔరంగజేబు చెర నుండి తన ప్రాణాలు అడ్డుపెట్టి మారువేషంలో శివాజీని చెర నుండి విడిపించిన వాడు మదానీ మెహతర్ ఒక ముస్లిం. శివాజీ జీవితాన్ని ప్రభావితం చేసింది పరోక్షపు సమర్థ రామదాస్ బోధనల కన్నా ప్రత్యక్ష సమకాలీన హజరత్ బాబా యాకుత్ ఒక ముస్లిం. అందుకు కృతజ్ఞతతో ఆ గురువుకి జీవితకాలం పింఛన్ ఏర్పాటు చేశాడు శివాజీ. యుద్ధంలో ఖురాన్ కనిపిస్తే దాన్ని మర్యాదపూర్వకంగా ఇతర ముస్లింలకు అందజేయాలనే యుద్ధ నియమం విధించాడు శివాజీ. ఇస్లాం సైనికుల కోసం తన రాజధాని రాయగఢ్లో తన రాజభవనానికి ఎదురుగా ఒక మసీదు నిర్మించాడు శివాజీ. ముస్లిమే కాదు, ఆ మాటకొస్తే క్రైస్తవాన్ని గౌరవించాడు శివాజీ. గుజరాత్ దాడిలో ధ్వంసమైన చర్చికి భూరి నిధులిచ్చి పునర్నిర్మాణం చేయించాడు. అంతేకాదు, ఫాదర్ ఆంబ్రోస్ పట్ల అపార గౌరవం చూపాడు శివాజీ. నిజానికి ముస్లిం పాలకులతో చివరికి ఔరంగజేబుతో కూడా సైనికపరమైన అధికారపరమైన ఘర్షణే తప్ప మరో వైరం లేదు శివాజీకి. శివాజీని ఔరంగజేబ్ తన ఆస్థానంలో ఆఫ్ఘన్ ప్రాంతానికి మున్సబుదారుగా నియమించాడు. ఆయనకు రాజా అనే బిరుదునిచ్చాడు. శివాజీ తన జీవితకాలంలో ఎన్నడూ ఔరంగజేబు పాలనా ప్రాంతాల మీద దాడి చెయ్యని విషయం గుర్తించాలి. శివాజీ తర్వాత అతని సంతతిలో సాహుకు కూడా అదే రాజా అనే బిరుదుతో మున్సబుదారుగా నియమించాడు ఔరంగజేబు. మరికొన్ని వాస్తవాల్ని పరిశీలిస్తే శివాజీ ఒక శూద్రుడు కాబట్టి తనను రాజుగా అంగీకరించడానికి ఆనాటి మధ్యయుగాల నాటి కరుడు కట్టిన బ్రాహ్మణ వర్గాలు ఒప్పుకోలేదు. మనుధర్మం కఠినంగా అమలవుతున్న కాలం అది. జీవితకాలమంతా కష్టపడి ఒక రాజ్యం ఏర్పరచుకున్నా అతన్ని ఒక రాజుగా గుర్తించడానికి శివాజీ రాజ్యంలో ఏ బ్రాహ్మణుడు ముందుకు రాకపోతే మనిషెత్తు బంగారం సమర్పించుకొని కాశీ నుండి గంగభట్టు అనే బ్రాహ్మణుని పిలిపించి పట్టాభిషేకం చేసుకున్నాడు. కానీ ఆ బ్రాహ్మణుడు కూడా తన కాలి బొటనవేలుతోనే శివాజీకి తిలకం దిద్దాడు. శివాజీ యుద్ధకాలంలో బాజీ గుర్జర్ అనే అత్యాచారానికి పాల్పడిన మంత్రిని, కృష్ణాజీ భాస్కర్ కులకర్ణి అనే అఫ్జల్ ఖాన్ను న్యాయ సలహాదారుని చంపించాడు. శివాజీ చేపట్టిన ఈ చర్య బ్రాహ్మణహత్య కిందకు వస్తుంది. మనుస్మృతికి ప్రకారం ఇది మహాపాతకం. ఇక్కడి నుండే బ్రాహ్మణులు శివాజీ మీద కక్ష పెంచుకున్నారు. మరాఠా ప్రాంతంలో తరాలుగా జనాన్ని దోచుకునేది, తినేది, పన్నులు వసూలు చేసే బ్రాహ్మణ కులానికి చెందిన పాటిల్, కులకర్ణి, దేశ్ముఖ్, దేశ్పాండేలే. వారికున్న వారసత్వ హక్కుల్ని తొలగించాడు శివాజీ. తరాల అగ్రహారాలు, జమీందారీలు రద్దుపరిచి రైతులకు కాబూలియత్తులు అనే భూమి హక్కు కల్పించాడు, పట్టాలిచ్చాడు శివాజీ. ఈ చర్యలు వంశపారంపర్య బ్రాహ్మణులకు ఆగ్రహం కలిగించాయి. వయసుడిగిన శివాజీ జీవితం చివరిలో అతి దుర్భరంగా గడిచింది. చివరకు విషమిచ్చి చంపించారు శివాజీని. శివాజీ కుమారుడు తండ్రి బాటలో నడిచాడు. మనుస్మృతిని ధిక్కరించి ఒక శూద్రుడైనప్పటికీ చదువుకొని బుద్ధభూషణం అనే పుస్తకం రాశాడు. వేద పురాణాల్ని అధ్యయనం చేసి అవి పనికిరావని తేల్చి ఈ దేశానికి బౌద్ధం ఒకటే మార్గం అని నిర్ణయించుకొని బౌద్ధాన్ని ప్రచారం చేశాడు. ఇది నచ్చని ఆధిపత్య కులాలు శంభాజీని బంధించి అతడికి బదులుగా రాజారాం అనే అతన్ని శివాజీ రాజ్యానికి వారసుడిగా గుర్తించాయి. అప్పటికే ఆ స్థానంలో తిష్టవేసిన పీష్వాలు చెలరేగిపోయారు. అసలైన పాలకులుగా అవతారం ఎత్తేశారు. మనుస్మృతిలో చెప్పినట్లు కళ్ళు పీకి, చర్మం ఒలిచి, నాలుక కోసి, తల నరికి అతి క్రూరంగా శంభాజీని హత్య చేశారు శివాజీ కుమారుణ్ణి. శంభాజీ తలని, అతని అనుచరులు తలల్ని కోసి వాటిని తమ కత్తులకు గుచ్చి పూణే వీధుల్లో ఊరేగించారు. కులధర్మాన్ని ధిక్కరించిన వాడు చక్రవర్తి అయినా సరే అతడికి ఏ గతి పడుతుందో అని ఒక ఉదాహరణగా జనానికి స్వయంగా చేసి చూపి ప్రకటించారు. చివరకు బ్రాహ్మణ పీష్వాలు రాజ్యాధికారాన్ని హస్తగతం చేసుకున్నారు. ముస్లింలని, కింది కులాలని పదవుల్లోంచి తొలగించి అవమానపరిచారు. దీని ఫలితమే మూడో పానిపట్టు యుద్ధంలో అహ్మద్ షా అబ్దాలీ చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఇక తమ మీద చేసిన దాడులు, అవమానాలకు ప్రతీకారంగా అణచివేయబడిన మాంగ్, మహర్ అంటరాని కులాలు భీమా కొరేగావ్ వద్ద జరిగిన యుద్ధంలో బ్రిటిష్ వారి తరపున పీష్వాలకు వ్యతిరేకంగా మరాఠా సైన్యాన్ని తుత్తునియలు చేశారు. శివాజీ వారసుల్లో ఒకడైన సాహు మహారాజ్ మొదటిసారి రిజర్వేషన్లను తన సంస్థానంలో అమలుపరిచిన విషయం గుర్తించాలి. చిత్పవన్ వంశానికి చెందిన పీష్వాలకు వారసుడైన బాలగంగాధర్ తిలక్ అనే బ్రాహ్మణుడే తర్వాతి కాలంలో బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమంలో ప్రజలను ఉద్యమంలోకి తెస్తున్నాననే నెపంతో 1894లో శివాజీ ఉత్సవాలను ఆరంభించాడు. పరాయి పాలనకు వ్యతిరేకంగా శివాజీని నిలబెట్టే క్రమంలో అతడిని ఒక మతానికి చెందిన స్వతంత్ర పోరాట వీరునిగా విదేశాల నుండి వచ్చిన ముస్లిం పాలకులకు వ్యతిరేకంగా కథలు, పాటలు, నాటకాలు రాయించాడు. అందులో భాగంగా శివాజీ వీరత్వానికి కారణం అతడి కష్టం, శౌర్యం కాకుండా భవానీమాత ఇచ్చిన ఖడ్గంగా ప్రచారం చేశారు. తర్వాతి కాలంలో జ్యోతిబా పూలే శివాజీ సమాధిని వెతికించి వెలికితీసి కావ్యాలు రాశాడు. ఇది అసలు చరిత్ర. ఈ నిజమైన చరిత్రను నేటి తరానికి తెలియకుండా చేయడానికి కొన్ని వర్గాలు కంకణం కట్టుకున్నాయి.
ఆ వర్గాల వారే సినిమాల ద్వారా, టీవీల ద్వారా, social media and print media ద్వారా శివాజీకి సంబంధించిన అసలు చరిత్రను మరుగునపరిచి తమదైన శైలిలో శివాజీ మీద చాలా తప్పుడు సమాచారాన్ని, ఎన్నెన్నో తప్పుడు కథలను ప్రచారం చేయటం జరుగుతుంది. అలాంటి వారి వలలో నేటి తరం పడకూడదు అన్న ఉద్దేశంతోనే ప్రొఫెసర్ కె సత్యప్రసాద్ గారు ఈ అంశాన్ని విరచించి అందజేసిన మీదట మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో చరిత్ర మరుగున పడినటువంటి అంశాల శీర్షికన ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ఆలోచించండి. ధన్యవాదాలు.